ప్రకృతి వైపరీత్యం కారణంగా కరువు వచ్చిందని తాగు సాగునీటి సమస్యను పరిష్కరిస్తామన్నారు మంత్రి Ponnam Prabhakar. కరీంనగర్లో కేసీఆర్ అన్ని అబద్ధాలు మాట్లాడారని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో 17కు 17 స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు Ponnam Prabhakar.
రైతులందరికీ వీలైనంత నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది ప్రకృతికి సంబంధించిన అంశం. నేను గత ప్రభుత్వాన్ని నిందిస్తలేను, ఇప్పుడు ప్రభుత్వం తప్పిదం లేదు. రైతులను డెఫినెట్లీ ఏ విధంగా ఆదుకోవాలో నీళ్లను ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వడానికి కొరకు ప్రభుత్వం ఇటు త్రాగునీటి ప్రాధాన్యత, సాగునీటి ప్రాధాన్యత రెండింటిని దృష్టిలో ఉంచుకొని రిజర్వాయర్ల యొక్క ఉన్నటువంటి నిల్వలను చూసుకొని మేనేజ్మెంట్ చేస్తున్నాం. తప్పకుండా రైతులను ఆదుకోవడానికి కార్యాచరణ తీసుకుంటాం. అమలు కాని హామీలు డబుల్ బెడ్రూములు, 3016 నిరుద్యోగ భృతి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రుణమాఫీ, ఇండ్ల నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఇవన్నీ కేసీఆర్ గారు ముందు జవాబు చెప్పాలి కదా. మేము ఇవ్వాల. ఆ మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం, 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, దాని తర్వాత 200 యూనిట్ల విద్యుత్ ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు కట్టబోతా ఉన్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, రైతు బంధు వేసినాం, ఇంకేం చేయూతను ఇంకొక 2 కార్యక్రమాలు మిగిలినవి చేస్తాం. 17 పార్లమెంటు కాంగ్రెస్ గెలిస్తే గెలిపించాల్సిన అవసరం ఉంది. మేము ఇచ్చిన హామీలను అమలు చేస్తా ఉన్నాం. ప్రజలు సానుకూలంగా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు, అక్క చెల్లెలందరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తారు.